Hi cook and cater family, ఈరోజు క్యాటరింగ్ చేయడానికి నూతక్కి వెళ్ళాం. వెళ్ళిన వెంటనే మెనూ చూసి కూరగాయల కటింగ్ స్టార్ట్ చేసాం. ఎగ్ బజ్జీ కోసం ఎగ్స్ని ఉడకబెట్టి, మరోపక్క బ్రేక్ఫాస్ట్ కోసం అత్తరంటే టమాటా బాత్ చేశారు. కటింగ్స్ అన్నీ అయిపోయాక కట్టా గోంగూర చేయడం స్టార్ట్ చేసాం. ఏంటి మా ఫాదర్ లేకుండానే వంట చేసేస్తున్నాం అనుకుంటున్నారా? ఈరోజు రెండు ఈవెంట్లు ఉండడం వల్ల ఇక్కడికి రావడం కొద్దిగా లేట్ అయింది. ఆయన వచ్చేలోపు మిగతా వెజ్ అంతా మా వాళ్ళు వండేశారు. కరెక్ట్గా పదింటికి వచ్చారు. వచ్చిన వెంటనే మనందరి ఫేవరెట్ చికెన్ దమ్ బిర్యానీ వండడం స్టార్ట్ చేశారు. ఈరోజు విజయవాడలో మూడు వందల మందికి మటన్ కర్రీ, చికెన్ దమ్ బిర్యానీ వండి పదింటికి నూతక్కి వచ్చి ఇక్కడ మళ్ళీ రెండు వందల మందికి chicken dum biryani, chicken fry, egg bajji, bread halwa చేసి పన్నెండింటిలోపు కస్టమర్కి అప్పచెప్పాం. రెండు క్యాటరింగ్స్ కలిపి ఎంత వచ్చి ఉంటాయో వీడియో పోస్ట్ చేసిన వన్ డేకి చెప్తాను. మీరు కామెంట్స్లో గెస్ చేసేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక్క సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మా కష్టాన్ని మీ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thank you.